బేరం స్వప్నేమో ఎక్కడ బాబు ఇట్లా పోతాం.
ఎవరన్నా?
మసీదుపురం.
మసీదుపురమా? ఏం రేటు చెప్పినా?
ఒకటి యాభై.
ఒకటి యాభైయా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు ఊళ్ళో.
నాలుగు పళ్ళ. నెంబర్ చెప్తావా?
Double seven zero double
Double seven zero
zero double double two six double seven
zero double two six double seven seven one six double seven nine two.
seven nine two.
Okay friends, మరి రైతుతో అయితే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరన్నా? ఎవరు?
అలా తిన్నాను.
అల్లారి తిన్నా. ఏ అన్ని పనులు వేసావునా?
ఇదన్నీ ఆరు పంటల మంది ఉంది.
ఆరు పళ్ళ మీద. ఏం రేటు చెప్పినావు? ఏం రేటు చెప్పినావు?
ఒకటి అరవై.
ఒకటి అరవై. గెలం పనులు అన్ని గ్యారంటీనా? నెంబర్ చెప్తావా? చెప్పన్నా.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదమూడు ముప్పై ముప్పై నాలుగు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదమూడు ముప్పై ముప్పై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతులతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దుల ఫోటోలు ఉన్నాయి, వీడియోలు పెట్టి బ్రో అంటే. ఫ్రెండ్స్, మరి గెలం పనులకైతే అన్నిటికైతే గ్యారంటీ అంట. చూసుకోవచ్చు, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి.
మూడు వేలు బాడీ ఉందనా?
ఎవరన్నా? ప్యాబ్లా. అన్ని పనులు వేసినాయా?
వేసిన కడలే.
కడమలపులా. ఏం రేటు చెప్పినాను?
లక్ష ఐదు
లక్ష ఐదా? నెంబర్ చెప్తావా? చెప్పను.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబుల్ ఎనిమిది.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబల్ ఎనిమిది. ఓకే ఫ్రెండ్స్, మరి రైతులతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళా లెస్ ఉన్నాయి కదా.
చూడు సార్.
ఎవరన్నా అదనే ఏం రేటు చెప్పినారు? ఎవరు మంచి ఎవరు ఉండరు మంచిగా.
ಅಷ್ಟೇ ಆತರ ಎಲ್ಲ ನಿಂದೇನು ಅಷ್ಟೇ.
ఏం రేటు చెప్పినాను?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై ఐదా? ఎవరు?
అదండి
అదనే. నెంబర్ చెప్తావా?
డబల్ తొమ్మిది డబల్ ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఆరు నలభై ఎనిమిది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఆరు నలభై ఎనిమిది. ఆ ఎద్దులు కానీ మీవేనా?
కూడా మనవి.
అవి ఏం రేటు చెప్పినాను?
ఒకటి అరవై చెప్పి.
ఒకటి అరవై ఐదా? ఫ్రెండ్స్ మరి రేటు తెగిపోయాకైతే ఈ విధంగా అయితే గెలం కట్టి చూపిస్తారు ఇక్కడ మా పత్తికొండ దగ్గర.
ఎవరన్నా? ఎవరు?
మరకట్.
మరకట్ట. పనులన్నీ వేసేవనా?
పొల్లన్నీ.
ఏం రేటు చెప్పినావు? ఒకటి ఒకటి ఇరవై. నెంబర్ చెప్తావా? చెప్పన్నా.
తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు అరవై ఒకటి.
తొమ్మిది మూడు జీరోలు మూడు మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు అరవై ఒకటి. మంచి ఎవరు మంచి?
పగిరాయి పగిరాయి.
పగరాయా? ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదా? నెంబర్ చెప్తావా?
చెప్తారే.
చెప్పు మంచి.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై ఆరు డెబ్బై ఎనిమిది యాభై ఆరు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై ఆరు డెబ్బై ఎనిమిది యాభై ఆరు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతులతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులు గ్యారెంటీ?
గ్యారెంటీ.